సంపూర్ణ కార్తీక మహాపురాణము పంతొమ్మిదవ రోజు పారాయణము. సప్తమాధ్యాయము. నారదుడు చెబుతున్నాడు, పృథుభూపాల, కార్తీక వ్రతస్థుడైన పురుషుడు పాటించవలసిన నియమాలు చెబుతాను విను. కార్తీక వ్రతస్థల నియమాలు. ఈ వ్రతస్థుడు మాంసము, తేనె, రేగి పండ్లు, నల్లావాలు, ఉన్మాదకాలను భుజించకూడదు. పరాన్న భక్తి, పరద్రోహం, దేశాటనలు త్యజించాలి. తీర్థయాత్రలు మాత్రం చేయవచ్చును. దేహ, బ్రహ్మ, గురు, రాజులను, స్త్రీలను, గోవత్సలను దూషించకూడదు. అవిసె నూనెను, నువ్వుల నూనెను, విక్రయాన్నమును, నింద్యవంజనే యుక్త భోజనమును, దూషిత ఆహారమును విసర్జించాలి. ప్రాణి సంబంధిత మాంసచూర్ణాలను, ఆమ్ల సంబంధితాలైన నిమ్మకాయలు, కొర్రల వంటి హీనధాన్యాలను, చద్ది అన్నాన్ని స్వీకరించకూడదు. మేక, గేదె, ఆవు వీటి పాలు తప్ప మరే ఇతర ప్రాణుల అమిష సంబంధ క్షీరాలను స్వీకరించకూడదు. బ్రాహ్మణులచే అమ్మబడే రసాలను, భుజాత లవణాలను విసర్జించాలి. రాగి పాత్రలో ఉంచిన పంచగవ్వం, చిన్న చిన్న గుంటలలో ఉండే కుళ్ళు, దైవానికి నివేదించబడని అన్నం ఈ మూడు మాంసాత్యాదులుగా చెప్పబడుతున్నాయి కనుక వాటిని విసర్జించాలి. బ్రహ్మచర్యాన్ని, భృశయాన్ని పాటించాలి. ఆకులతోనే భోజనము చేయాలి. నాలుగవ జామున భుజించడమే శ్రేష్టం. ఈ కార్తీక వ్రతస్థుడు ఒక్క నరక చతుర్దశి నాడు తప్ప తక్కిన దీక్షాదినాలలో తైలాభ్యంగనం చేయకూడదు. విష్ణువ్రతం చేసేవాడు వంకాయ, గుమ్మడికాయ, వాకాడుకాయ, పుచ్చకాయలను విసర్జించాలి. బహిష్టులతోనూ, మ్లేచ్ఛులతోనూ, వ్రతభ్రష్టులతోనూ, వేదక్తులతోనూ సంభాషించకూడదు. అటువంటి వారి ఎంగిలి కాని, కాకులు తాకిన ఆహారాన్ని కాని, అశౌచ సంబంధితాహారము కాని, ఒకసారి వండి మరలా ఉడికించినది కాని, మాడుపట్టిన అన్నాన్ని కాని తినకూడదు.
తన శక్తి కొలది విష్ణుప్రీతికై కృత్యాదులను చేయాలి. గుమ్మడి, వాకుడు, సురుగుడు, ముల్లంగి, మారేడు, ఉసిరిక, పుచ్చ, కొబ్బరికాయ, ఆనస, చేదుపొట్టు, రేగు, వంకాయ, ఉల్లి వీటిని పాడ్యమి ఆదిగా పరిత్యజించాలి. కార్తీక మాసంలో కూడా ఉసిరికాయను తినకూడదు. ఇవే కాక ఇంకా కొన్నిటిని కూడా వర్జించాలి. మరికొన్నిటిని బ్రహ్మార్పణం చేసి భుజించాలి. కార్తీక మాసంలో చేసినట్లే మాఘమాసంలో కూడా చేయాలి. కార్తీక వ్రతాన్ని యథావిధిగా ఆచరించే భక్తులను చూసి యమదూతలు సింహాన్ని చూసిన ఏనుగు వలె పారిపోతారు. వంద యజ్ఞాలు చేసిన వాడు కూడా స్వర్గాన్నే పొందుతున్నాడు. కానీ కార్తీక వ్రతస్థుడు మాత్రం వైకుంఠాన్ని పొందుతున్నాడు. కాబట్టి యజ్ఞయాగాదుల కన్నా కార్తీక వ్రతం గొప్పదని తెలుసుకోవాలి. ఓ రాజా, భూతలంలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ కూడా కార్తీక వ్రతము చేసే వాళ్ళ శరీరమందే ఉంటాయి. విజ్ఞ జ్ఞావర్తులైన ఇంద్రాదులందరూ రాజును సేవకులు కొలిచినట్లుగా ఈ వ్రతస్థుడిని సేవిస్తారు. విష్ణు ప్రచారపరులు ఎక్కడ పూజింపబడుతుంటారో అక్కడ నుండి గ్రహ, భూత, పిశాచ గణాలు పలాయన మంత్రాన్ని పఠిస్తాయి. యథావిధిగా కార్తీక వ్రతం చేస్తే వారి పుణ్యాన్ని చెప్పడం చతుర్ముఖుడైన బ్రహ్మకు కూడా సాధ్యము కాదు. ఈ కార్తీక వ్రతాన్ని విడవకుండా ఆచరించేవాడు తీర్థయాత్రలు చేయవలసిన అవసరమే లేదు. సప్తమాధ్యాయము సమాప్తము. అష్టమాధ్యాయము. ప్రజారంజనశీల పృథ్వునపాల. ఇక ఈ కార్తీక వ్రతోద్యాపన విధిని సంగ్రహస్థంగా చెబుతాను విను. ఉద్యాపన విధి. విష్ణుప్రీతి కోసము, వ్రత సాఫల్యత కోసము కార్తీక శుద్ధ చతుర్థి నాడు వ్రతస్థుడు ఉద్యాపనం చేయాలి. తులసిని స్థాపించి దాని చుట్టూ తోరణాలు కలది, నాలుగు ద్వారాల కలది, పుష్ప విజామరలచే అలంకరింపజేయబడినదై శుభ్రమైన మండపాన్ని ఏర్పరచాలి. నాలుగు ద్వారాల కలది, పుష్ప విజామరలచే అలంకరింపబడినదైన శుభ్రప్రదమైన మండపాన్ని ఏర్పరచాలి. నాలుగు ద్వారాల వద్ద సుశీల, పుణ్యశీల, జయ, విజయములనే నలుగురు ద్వారపాలకులు మట్టితో ఏర్పరిచి వారిని ప్రత్యేకంగా పూజించాలి. తులసి మొదట్లో నాలుగు రంగుల గల ముగ్గులతో సర్వతోభద్రం అనే అలంకారాన్ని చేయాలి. దానిపై పంచరత్న సమన్వితము, నారికేల సంయుక్తము అయిన కలశమును ప్రతిష్ఠించి శంఖ, చక్ర, గద, పద్మారాది పీతాంబరుడు, లక్ష్మీ సమేతుడు అయిన నారాయణుని పూజించాలి. ఇంద్రాది దేవతలను ఆయా మండపాలలో అర్పించాలి. శ్రీ మహావిష్ణువు ద్వాదశి రోజున నిద్రలేచి త్రయోదశి నాడు దేవతలకు దర్శనమిచ్చి చతుర్థి నాడు పూజనీయుడై ఉంటాడు కనుక మానవుడు ఆ రోజున నిర్మల చిత్తుడై ఉపవాసముండి విష్ణు పూజను విధి విధానంగా ఆచరించాలి. గురువు యొక్క ఆజ్ఞ ప్రకారం శ్రీహరిని సువర్ణరూపమందు ఆవాహన చేసి షోడశోపచారాలతోనూ పూజించి పంచభక్ష భోజ్యాదులను నివేదించాలి. గీతవాద్యాది మంగళధ్వనులతో ఆ రాత్రి నుండి సేవించి మరునాడు ప్రాతకాల కృత్యాలు నెరవేర్చుకొని నిత్యక్రియలను ఆచరించాలి. పిదప నిష్కల్మషాంతరంగుడై హోమం చేసి బ్రాహ్మణ సమారాధన చేసి యథాశక్తి దక్షిణలు ఇవ్వాలి. ఈ విధంగా వైకుంఠ చతుర్దశి నాడు ఉపవసించిన వాడు, విష్ణు పూజ చేసిన వాడు తప్పక వైకుంఠాన్నే పొందుతున్నాడు. ఓ బ్రాహ్మణులారా, మీరు సంతోషించుట చేత నేను విష్ణు అనుగ్రహము పొందెదనుగాక. ఈ వ్రతాచరణ వలన గత ఏడు జన్మలలోని నా పాపములు నశించుగాక. నా కోరికలు తీరునుగాక. గోత్రవృద్ధి స్థిరమగుగాక అని బ్రాహ్మణులను క్షమాపణ కోరాలి. వారి చేత తథాస్తు అని దీవింపబడి దేవతోద్దేశము చెప్పి బంగారపు కొమ్ములతో అలంకరింపబడిన గోవును గురువు దానమివ్వాలి. అటు తర్వాత సజ్జనులతో కూడికమైన భోజనాదులను పూర్తి చేయాలి. ఏవం శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక మహత్యే పంతొమ్మిదవ రోజు పారాయణము సమాప్తము. పంతొమ్మిదవ రోజు నిషిద్ధములు నెయ్యి, నూనె, మద్యం, మాంసం, మైథునం, ఉసిరి. దానములు నువ్వులు, కుడుములు. పూజించాల్సిన దైవము వినాయకుడు. జపించాల్సిన మంత్రము ఓం గం గణపతయే స్వాహ. జపించాల్సిన మంత్రం మరోసారి చదువుకుందాం. ఓం గం గణపతియే స్వాహ. ఫలితము విజయం, సర్వవిఘ్ననాశనం. పంతొమ్మిదవ పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.